సింగరేణి ఉద్యోగులకు శుభవార్త. సింగరేణి సంస్థ సిఎన్ఎండి ఎన్ బలరాం నాయక్ గారు ఈపీఆర్లో ఉన్నటువంటి on roll employees యొక్క పర్సనల్ డీటెయిల్స్ని ప్రతి ఎంప్లాయీకి ఆన్లైన్లో అందుబాటులో ఉంచడం కోసం సెప్టెంబర్ 1వ తారీఖుకి ఎంప్లాయీస్ పర్సనల్ పోర్టల్ని సింగరేణి వెబ్సైట్లో ప్రారంభించారు. ఇందులో ఎంప్లాయీస్ యొక్క pay slips, CMPF details, dependents, nominees, ఆసుపత్రి వివరాలు, ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ మొదలగు సంబంధించిన వ్యక్తిగత వివరాలను ఇందులో పొందుపరిచారు. ఈపీఆర్ లాగిన్ కోసం seclmines.com వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఎంప్లాయీ కోడ్ని, అదేవిధంగా రిజిస్టర్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. ఆ పాస్వర్డ్ తోటి మీరు లాగిన్ అవి మీ యొక్క వ్యక్తిగత వివరాలు తెలుసుకోవచ్చు. తెలియని వారి కోసం ఉపయోగపడేలా ఒక పూర్తి వీడియోని నేనైతే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆండ్రాయిడ్ మొబైల్లోని గూగుల్ సెర్చ్ని ఓపెన్ చేసి sscl.com or seclmines.com అని ఎంటర్ చేయగానే ముందుగా మనకు అఫీషియల్ వెబ్సైట్ కనిపిస్తుంది. సో దాన్ని అయితే క్లిక్ చేసి ఎంప్లాయీస్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని ఎంటర్ చేయగానే మనకు ఎడమ వైపున on roll employees అనే ఇంకో ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే మనకు first option Singareni employees portal అని కనిపిస్తుంది. కింద మొన్న రీసెంట్గా జరిగినటువంటి మెడికల్ బోర్డుకు సంబంధించిన వివరాలు కూడా మనం తెలుసుకోవచ్చు. సో మనమైతే ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయగానే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. పర్సనల్ నెంబర్ అంటే మన యొక్క ఎంప్లాయీ కోడ్ని ముందుగా ఎంటర్ చేయాలి. ఎంప్లాయీ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఇంతకుముందు లాగిన్ అయిన వాళ్ళకి పాస్వర్డ్ అనే ఆప్షన్ చూపిస్తుంది. కొత్తగా క్రియేట్ చేసుకునే వాళ్ళకి మొబైల్ నెంబర్ అనే ఆప్షన్ చూపిస్తుంది. సో సెకండ్ ఆప్షన్లో మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే, అదేవిధంగా థర్డ్ ఆప్షన్లో క్యాప్చాని ఎంటర్ చేసి వెరిఫై అనే బటన్ని క్లిక్ చేయాలి. క్యాప్చాని తప్పుగా ఎంటర్ చేస్తే ఇన్వాలిడ్ క్యాప్చా అని చూపిస్తుంది. సో మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి. డీటెయిల్స్ని కరెక్ట్గా ఎంటర్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. OTP sent to your register mobile number, wait a few minutes, enter the OTP and proceed అనే ఆప్షన్ వచ్చింది. సో మనకు 1 ఆర్ 2 మినిట్స్లో మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీడ్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా న్యూ పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ అనే ఒక ఆప్షన్ అయితే క్రియేట్ అవుతుంది. పాస్వర్డ్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో మనకి ఇక్కడైతే ఒక నోట్ ఇచ్చారు. Password should contain at least one capital letter, one small letter, one number and one special character. Password must be at least 8 digit length. అంటే మనకు ఒక క్యాపిటల్ లెటర్ని, అదేవిధంగా ఒక స్మాల్ లెటర్ని, ఒక నెంబర్ని, అదేవిధంగా ఏదైనా ఒక స్పెషల్ క్యారెక్టర్ అంటే డాట్ కానీ ఎట్ the rate కానీ తీసుకొని మన పాస్వర్డ్ అయితే 8 డిజిట్స్ లోపునే క్రియేట్ చేసుకోవాలి. మనం ఇచ్చినటువంటి పాస్వర్డ్ని సిస్టమ్ యాక్సెప్ట్ చేస్తే మనకు కింద ఈ విధంగా "Password changed, please relogin with new password" అనే ఆప్షన్ చూపిస్తుంది.
పాస్వర్డ్ కన్ఫర్మేషన్ అయింది కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి న్యూ పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్లో మనమైతే మళ్ళీ మన పాస్వర్డ్ని ఎంటర్ చేయకూడదు. ఎందుకంటే ఇది మళ్ళీ మనం కావాలనుకున్నప్పుడు పాస్వర్డ్ చేంజ్ చేయడం కోసం మాత్రమే. లాగిన్ అవ్వాలంటే మళ్ళీ వెనక్కి వచ్చేసి సింగరేణి ఎంప్లాయీస్ పోర్టల్పై క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనపడుతుంది. పర్సనల్ నెంబర్ అంటే మన యొక్క ఎంప్లాయీ కోడ్ ఎంటర్ చేయగానే పాస్వర్డ్ అని కనిపిస్తుంది. సో మనం ఏదైతే పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నామో దాన్ని ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ క్యాప్చా అనేది కనిపిస్తుంది. క్యాప్చాని కరెక్ట్గా ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అనే బటన్ని క్లిక్ చేయగానే మనకు ఎంప్లాయీస్కి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ ఈ విధంగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఎంప్లాయీస్ యొక్క పూర్తి డీటెయిల్స్, అదేవిధంగా CMPF number, blood group, father name, మన యొక్క ఫోటో కూడా ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా బ్యాక్ వచ్చేసి ఈపీఆర్ డీటెయిల్స్ని క్లిక్ చేయగానే మనకు చాలా ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ క్వాలిఫికేషన్ క్లిక్ చేసి గో అని ప్రెస్ చేయగానే మనం చదువుకున్నటువంటి క్వాలిఫికేషన్స్ ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా డిపెండెన్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసి గో ప్రెస్ చేయగానే మన యొక్క డిపెండెన్స్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పూర్తి వివరాలు, అదేవిధంగా ఫొటోస్ కూడా ఇక్కడ కనిపిస్తాయి. అదేవిధంగా మనం డిపెండెన్స్తో పాటు నామినీ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే నామినీ డీటెయిల్స్ని ప్రెస్ చేసి గో అని ప్రెస్ చేయగానే ఎవరైతే నామినీ ఉంటారో వాళ్ళ యొక్క ఫోటోలు, వివరాలు చూపిస్తాయి. ఇక్కడ చూడండి, సిఎంపిఎఫ్, పెన్షన్, ఎఫ్బిఎస్, గ్రాట్యుటీ, మనం ఏదైతే పర్సంటేజ్ రూపంలో ఎవరికైతే ఇవ్వాలనుకున్నారో వాళ్ళ యొక్క పూర్తి వివరాలు ఇక్కడ ఉంటాయి. అదేవిధంగా మన యొక్క ప్రమోషన్స్కి సంబంధించినవి కానీ, డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ విషయాలు కానీ ఇక్కడ మనకు ఈ ప్రమోషన్ ఆప్షన్లో చూసుకోవచ్చు. అదేవిధంగా మన ట్రాన్స్ఫర్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. మన అపాయింట్మెంట్ ఎక్కడ అయ్యాము, ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యాము, ప్రజెంట్ ప్లేస్ ఆఫ్ వర్క్తో సహా చూపిస్తుంది. అదేవిధంగా మనకు లీవ్ బ్యాలెన్స్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకోగానే మనకి ఇక్కడ ఉన్నటువంటి లీవ్స్ చూపిస్తుంది. ఎర్నెడ్ లీవ్స్, సిక్ లీవ్స్, మహిళలు కనుక స్పెషల్ లీవ్స్ ఉంటే అవి కూడా ఇక్కడ వాళ్ళ పోర్టల్లో చూపిస్తాయి. అదేవిధంగా ఇక్కడ డే వైజ్ అటెండెన్స్ అనే ఆప్షన్ మనకు క్లిక్ చేసుకుంటే మన యొక్క ప్రతిరోజు అటెండెన్స్ అనేది చూపిస్తుంది. ఈరోజు ఫస్ట్ తారీఖు కనుక మనకు ముందు నెల డీటెయిల్స్ మాత్రమే చూపిస్తాయి. సో మనం ఎనిమిదో నెల చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకు నెలలో ఉన్నటువంటి కంప్లీట్ యొక్క మస్టర్స్ డీటెయిల్స్ని మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మనకు ప్లే డే ఉంటే ప్లే డే, పిహెచ్డి ఉంటే పిహెచ్డి, అదేవిధంగా మనకు ఓడి ఉంటే ఓడి, అదేవిధంగా క్యాజువల్ రెస్ట్ ఉంటే క్యాజువల్ రెస్ట్, సిఎల్ ఉంటే సిఎల్. మహిళా ఉద్యోగులకు సంబంధించిన స్పెషల్ లీవ్స్ ఉంటే వాటికి సంబంధించిన వివరాలు కూడా వాళ్ళకు చూపిస్తాయి. అదేవిధంగా ఎల్ఎంఏ డీటెయిల్స్ అంటే మనకు సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి వీడిఏ, బేసిక్, ఎస్డిఏ ఏ విధంగా పెరిగింది, దాని యొక్క డిఫరెన్స్ అనేది కూడా మనకి ఇక్కడ మంత్లీ వైజ్గా చూపిస్తారు.
అదేవిధంగా మన పే స్లిప్ యొక్క వివరాలు తెలుసుకోవడానికి పైన కనిపిస్తున్నటువంటి మూడు డాట్స్ని ప్రెస్ చేయగానే, అదేవిధంగా సెకండ్ ఆప్షన్ని స్లిప్స్ అని ఎంటర్ చేయగానే మనకి ఇలా పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. సో సెలెక్ట్లోకి వెళ్ళేసి pay slip or CMPF statement అనే ఆప్షన్ వస్తుంది. మనకు పే స్లిప్స్ ఎంటర్ చేసి గో అని ప్రెస్ చేయగానే మనకు సెప్టెంబర్ నెల, అంటే ఇప్పుడు మనకు పే స్లిప్ రన్నింగ్ మంత్ కాబట్టి చూపించదు. సో మనకు లాస్ట్ మంత్ అంటే ఆగస్టు నెల యొక్క పే స్లిప్ని చూపిస్తుంది. కింద ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఆ ఓపెన్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ పీడిఎఫ్ రూపంలో మనకు ఉన్నటువంటి పే స్లిప్ని ఇక్కడ చూపిస్తుంది. సో మనకు ఏదైతే పే స్లిప్ మాన్యువల్గా వస్తుందో అదేవిధంగా పూర్తి వివరాలను ఇక్కడ డిజిటల్ రూపంలో మనకు చూపిస్తుంది. దీన్ని మనం కావాలనుకుంటే మన పర్సనల్ నెంబర్ ఉన్నటువంటి వాట్సాప్కి షేర్ చేసుకోవడము, లేదా మనకి ఎప్పుడైనా బ్యాంకుకు లోన్కు సంబంధించిన ఎమర్జెన్సీ పే స్లిప్స్ కావాలి అనుకుంటే అప్పటికప్పుడు ఎక్కడి నుంచి అయినా సరే మన ఆండ్రాయిడ్ మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని జిరాక్స్ షాప్కి వెళ్ళి మనం ప్రింట్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన పే స్లిప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఏ ఇయర్లో ఏ మంత్లో మనకు పే స్లిప్ కావాలని ఎంటర్ చేస్తే ఆ ఇయర్కి సంబంధించిన పే స్లిప్ మనకు కనిపిస్తుంది. సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. అదేవిధంగా నా డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ 2015, ఆ పే స్లిప్ అందుబాటులో ఉంటుందా లేదా అని చెప్పి నేను చెక్ చేసుకున్నాను. సో నాకైతే అందుబాటులో ఉంది. అదేవిధంగా మీరు కూడా సింగరేణి సంస్థలో జాయిన్ అయినప్పటి నుంచి ఏ ఇయర్లో అయితే జాయిన్ అయ్యారో ఆ ఇయర్ని, అదేవిధంగా ఆ మంత్ని మీరు మెన్షన్ చేసి దానికి సంబంధించిన పే స్లిప్ అందుబాటులో ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకొని చూసుకోవచ్చు. అదేవిధంగా మీకు సిఎంపిఎఫ్ సంబంధించిన స్టేట్మెంట్ తెలుసుకోవాలనుకుంటే ఏ ఇయర్ అయితే స్టేట్మెంట్ కావాలో ఆ ఇయర్ ఆర్ మంత్ని మెన్షన్ చేసినా మనకు ఏప్రిల్ నుంచి మార్చ్ వరకు మనకు స్టేట్మెంట్ అయితే చూపిస్తుంది. సో దాన్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మరికొంతమంది సింగరేణి ఎంప్లాయీస్కి ఫార్వర్డ్ చేయడం వలన దీని గురించి మరింత సులభంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you.